నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. టేక్మాల్లో జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజనరసింహ ఆదేశాల మేరకు జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ చెయ్యి గుర్తుకు ఓటు వేసి ఎంపీ అభ్యర్థి సురేష్ కుమార్ షెట్కార్ గెలిపించాలని ఇంటింటి ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు నిమ్మ రమేష్, మాజీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సుబేదార్ మాని కిషన్, టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కిషీర్, కోఆప్షన్ మెంబర్ మాజర్, మాజీ సర్పంచ్ పాపయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సుధాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చలో కాడ. ఏమమ్మా, మూడో నంబర్ పక్క పద్మ. నువ్వు నువ్వు పది మంది చెప్తావు, వంద మంది చెప్తావు. ఆ? ఏమమ్మా? ఆ?
అంటే ఏంటి, మేము బాధపడ, మీరు అంత మంచిగా మాకు సంతోషం బిడ్డ. రాలేదు మాది తప్ప అన్నాడు.
కాంగ్రెస్
చెప్పకుండా బాధ్యత చెప్పడం మా బాధ్యత.
నీకు చూపెట్టాలి కదా.
తెలుసు నాకు ఈ వాటి.
చెప్పకపోతే వేయరు మళ్ళా. చెప్పాలంటే చెప్పాలి.
మొదటి నుంచి మన వెంబడి ఉన్నారు వాళ్ళు పార్టీకి.
ఆ, చెప్పలేదంటారు కదా ఒక మాట.
అట్లా కాదు, అందరూ మనకున్నా ఏది మనకున్నా మనకే ఇస్తారు.
ఇల్లు అయినాక బియ్యం.
నాలుగున్నర సంవత్సరాలు ఇంకా హుకుమత్ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. దామా సాబ్ మినిస్టర్ ఉంటాడు, చేపిద్దాం.
ఇది ఒకటి గెలిచి సప్పుడు రావాలి. ఒకసారి వద్దు. తెలియదా? ఇది ఒకటే చదువు గెలిచి ఇది గెలిస్తే సార్
దేనిలో ఉంటే మనం ముందుకు పోతాం, మనం లేకపోతే అడగాలి.
నాలుగేళ్ళు పనులు అవుతాయి సార్, ఏది చెప్తే అది నడుస్తుంది.
మీద కింద మనం ఉంటే.
లోపల పోగానే ఈ మూడో నంబర్ మీద చేతి గుర్తుంటుంది. చేతి గుర్తు సూటి చూసి ఇట్లా వస్తాది, అను చప్పుడు వస్తుంది అండి. ఇది ఇది దగ్గర పెట్టుకుని నీకు నీకు యాద ఉంటుంది ఎన్నో నంబర్ అనేది.
అవునా?
ఇది చదువుకున్న పిల్లలకు చూస్తే ఇవన్నీ చదివి
చెప్తే వింటలేరు.
వచ్చిందే.
అమ్మా, ఇది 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 చ- చదివి ఆ, చూడండి ఏమేం పథకాలు ఉంటాయి అనేది.
చెప్పినారు.
చెప్పుడు నీది రేషన్ కార్డు.
గిరిజుడు రాజాబా, గిరిజుడు గిరిజుడు జరా.
అమ్మకు చూపెట్టు.
ప్రజాప్రతినిధులు అన్నీ వస్తాయి.